కంచిమఠం పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి స్వామీజీ తిరుమల శ్రీనివాసుని సేవలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఆదివారం ఉదయం స్వామివారి మహాద్వారం వద్దకు చేరుకున్న పీఠాధిపతి శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామీజీకి టీటీడీ అదనపు ఈవో అధికారులు కలిసి ఆలయ మర్యాదలతో ఇస్తిక ఫాల్ స్వాగతం పలికి దగ్గరుండి దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శన అనంతరం స్వామీజీకి టీటీడీ అదనపు ఈవో స్వామివారి చిత్రపటంతో పాటు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
అపౌరుషేయమైన వేదాలు మనకు ప్రమాణము. ఈ వేదాలే మనకు జీవిత పద్ధతిని నేర్పిస్తుంది. లైఫ్ స్టైల్ అని ఏది ఉంటుందో, మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని ఆచరణాన్ని మన సనాతన హైందవ ధర్మం మనకు నేర్పిస్తుంది. అందుకని విశ్వశాంతి, ఇప్పుడు లోకంలో శాంతి కలగాలి. ఇప్పుడిప్పుడు శాంతికి ఒక సూచనలు కనిపిస్తున్నాయి. దీంట్లో మన భారతదేశం ముఖ్య పాత్ర వహిస్తున్నది. ఆ భారతదేశానికి ముఖ్య అంగంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నది. ఈ దేశంలో ధర్మ ప్రచారం ముఖ్యంగా జరగాలి. ధర్మ ప్రచారం మంచిగా జరిగితే వ్యవసాయం కానీ, వ్యాపారం కానీ, మంచి నిర్వహణ కానీ అన్నీ బాగుంటుంది. అందుకని ధర్మ ప్రచారానికి ఈ దేశంలో ముఖ్య కేంద్రంగా ఉండేది, ప్రధాన కేంద్రంగా ఉండేది, కేంద్ర బిందువుగా ఉండేది మన తిరుమల Tirupati దేవస్థానము. అందుకని ఈ తిరుమల Tirupati దేవస్థానం మంచిగా జరిగితే అప్పుడు అన్నీ కూడా బాగుంటాయి. ఎట్లా ఒక ఒక నదిలో నీళ్ళు వస్తే పక్కన ఉండే బావిలో నీళ్ళు వస్తాయో అట్లా ఈ తిరుమల Tirupati దేవస్థానం శాంతి సమృద్ధం అమృతం అంటారు. అలా శాంతి సమృద్ధితో మంచిగా జరగాలి. దానికి అందరూ కూడా వచ్చే భక్తాదుల నుంచి అందరూ కూడా సహకరించాలి.